ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉన్న నియోజకవర్గం jaggampeta. ఇక్కడి నుంచి జ్యోతుల చంటిబాబు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూపై ఇరవై మూడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. jaggampetaలో కాపు ఓటర్లు అధికం. అందుకే ఇక్కడ అభ్యర్థులంతా కాపులే ఉంటారు. అభివృద్ధి లేకపోవడం, పంట కాలువలను కూడా పట్టించుకోకపోవడం ప్రభుత్వానికి మైనస్. ఎమ్మెల్యే కూడా విఫలమయ్యారనే పేరుంది. ఇక్కడంతా వైసీపీ ఎదురుగాలే వీస్తోంది. ఇదిలా ఉంటే ఇక్కడ సిట్టింగ్ను మార్చిన వైసీపీ అధిష్టానం కొత్త ఇన్ఛార్జిగా తోట నరసింహాన్ని నియమించింది. టీడీపీ తరపున జ్యోతుల నెహ్రూ లేదా ఆయన తనయుడు నవీన్ పోటీ చేసే అవకాశం ఉంది. జనసేన నుంచి పాటంశెట్టి సూర్యచంద్ర టికెట్ ఆశిస్తున్నా ఈ సీటు టీడీపీకే వెళ్లే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ఇక్కడ టీడీపీ, జనసేన పార్టీలు బలంగా ఉండడంతో కూటమికే విజయావకాశాలున్నాయి. అయితే తోట నరసింహం ఎంట్రీతో కాస్త టఫ్ ఫైట్ ఉంటుందంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.